Hi friends, welcome back to my channel Honey Kutti Bunty mini vlogsకి. ఇది వచ్చేసి ఇంకో ప్లేస్ అనమాట. ఇది 6th place చూడండి. ఇంకా ఇక్కడైతే కాసేపు డ్యాన్స్ చూసేసుకున్నాము. అటు ఇటు స్టెప్స్ ఉన్నాయి. ఇది గార్డెన్ అనమాట, జాపనీస్ గార్డెన్. ఎంత బాగుందో, మొత్తం స్టెప్స్ స్టెప్స్గా మొత్తం బంతి పూలు పెట్టిర్రు. అటు ఇటు ఎంత బాగుందంటే చూస్తూ ఉంటే మస్తు అనిపించింది. ఇంకా చూడండి, అదిగోండి స్టెప్ స్టెప్కి బంతి పూల స్టెప్ అనమాట. మొత్తం అక్కడి నుంచి ఇక్కడికి ఫొటోస్ దిగినాము. ఎంత బాగుందో చూడండి. చెల్లి నడుచుకుంటూ వస్తుంది అనమాట. ఇంకా కుట్టి కూడా పక్క నుంచి. ఇంకా అసలు మనకు నడిచే ఓపిక ఉండాలి కానీ ఎంత దూరమైనా మనం అన్నీ నడిచి చూసి రావచ్చు అనమాట. ఇంకా మేము రూట్ రూట్కు వెళ్ళిపోతున్నాము. అందరూ ఇంకా దూరం దూరం వెళ్ళి కూడా చూస్తున్నారు కానీ ఇంకా అంత నడిచే అంత ఓపిక లేదు. ఎందుకంటే ముందు రోజు వండర్లాలో మా కాళ్ళు లాగేసినాయి అప్పటికే కొంచెం వండర్లాలో ఆడి ఆడి. ఇక దాని తర్వాత ఇంకా ramoji film city కదా, 2 డేస్ కంటిన్యూస్గా వాకింగ్ అయ్యేసరికి మనకు కొంచెం కాళ్ళు నొప్పి వస్తాయి కదా. ఇంకా ఇక్కడైతే బంటి పడుకున్నాడు అనమాట. ఇంకా అందుకే ఎత్తుకొని ఇంకా నేనైతే ముందుకు వెళ్ళిపోతున్నా. అక్కడ నుంచి మనకి జాపనీస్ గార్డెన్ ఉంది కదా, అది చూసేసుకున్నాము. అది లోపలికి వెళ్ళాలి కానీ మేము వెళ్ళలేదు. ఇంకా అప్పటికి ఇక చాలా ఈ గార్డెన్ అయితే చూసుకున్నాం కదా అని వెళ్ళిపోతున్నాము. ఇంకా బంటి పడుకున్నాడు కదా, పాపం మరిది ఎత్తుకుందాం అనుకున్నారు కానీ ఇంకా మళ్ళీ ఎత్తుకునేసరికి లేస్తాడేమో అని మా మరిది ఇంకా ఎత్తుకోలేదు. ఇంక ఇక్కడ చూడండి గార్డెన్ అయితే చాలా బాగా చేసిర్రు. అసలు మెయింటెనెన్స్ అయితే చాలా చాలా మంచిగా అనిపించింది. చెప్తున్నా కదండి, ఒక రోజులో అయితే మనము ramoji film cityని చూడడం చాలా కష్టం. అన్ని ప్లేసెస్ ఎట్లా అంటే ఉరుక్కుంటూ ఉరుక్కుంటూ చూడాలి అని అన్నట్టుగా ఉంటదన్నమాట. ఎక్కడ ఆగిపోయినా కానీ ఒక ప్లేస్ అనేది మిస్ అయిపోతాం అనమాట. ఇంకా అందుకే మేము ఇంక ఎక్కడ ఆగకుండా కంటిన్యూస్గా నడుస్తూనే ఉన్నాం, చూస్తూనే ఉన్నాము. దాని తర్వాత ఇక్కడ బటర్ఫ్లై పార్క్ అని ఉంది, బాగుందండి, చాలా బాగుంది. అండ్ ఫస్ట్ అయితే బటర్ఫ్లైస్ ఎలా ఎలా ఉంటాయి ఏంటిది అనేది దాని గురించి మ్యూజియం అయితే పెట్టిర్రు ఫస్ట్. దాని లోపలికి వెళ్ళినాం అనమాట. ఇక హనీకుట్టి వాళ్ళు మాకంత ఓపిక లేదు నడిచేంత, కానీ హనీకుట్టి వాళ్ళు ఆగుతారా, మమ్మీ పదా చూసొద్దాం పా, ఏంటిది చూసొద్దాం పా అని. మ్యూజియం అంటే నేను ఇంకా అన్ని బటర్ఫ్లైస్ని పెట్టి అలా ఇలా అనుకున్నా కానీ ఓన్లీ ఫొటోస్ పెట్టిరనమాట, ఏం పెట్టలేదు. అది ఎలా అవుతుంది, చిన్నగా ఉన్నప్పుడు ఎట్లా, పెద్దగా అయినప్పుడు ఎట్లా, అది ఎట్లా బర్న్ అవుతుంది, దాని గుడ్లు అవి ఇవన్నీ ఇంకా వాళ్ళకు చిన్నపిల్లలకు తెలిసేలాగా అన్నీ పెట్టిరనమాట. అది ఎలా బటర్ఫ్లై అవుతుంది అనేసి, లార్వా ఎలా ఎలా బటర్ఫ్లై అనేది అన్ని దాని గురించి మొత్తం పెట్టారనమాట. ఇంకా హనీ చూడాలి, మాకు లెసన్ ఉంది మమ్మీ, మాకు లెసన్ ఉంది మమ్మీ అని హనీ ఒకటే చెప్పడం అనమాట. ఇంకా అక్కడ నిల్చొని అయితే ఇంకా ఫొటోస్ దిగుతున్నాము.
తర్వాత అక్కడ నుంచి బటర్ఫ్లై గార్డెన్ ఉందన్నమాట. గార్డెన్కి వెళ్ళినాము. అందులో అయితే ఏంటంటే మొత్తం బటర్ఫ్లైస్ లోపలనే అనమాట. ఇంకా బయటికి రాలేవు ఆ బటర్ఫ్లైస్ని, రానివ్వరనమాట. అందులోనే ఆ గార్డెన్లోనే తిరుగుతూ ఉండాలన్నమాట. అది బయటికి రాకుండా ఆ గార్డెన్లోనే తిరుగుతూ ఉండేటట్టు చుట్టూరుగా గ్రీన్ కలర్ది చూస్తున్నారు కదా మీకు, క్లాత్ లాంటిది పెట్టారు అదిగోండి. చుట్టూరుగా బటర్ఫ్లైస్ లోపలనే తిరుక్కుంటూ ఉండేటట్టు మొత్తం క్లాత్ పెట్టిర్రు అదిగోండి. ఎంత బాగున్నాయో అసలు. ఇంటి దగ్గర చూస్తాం మనకు, మళ్ళీ కాకపోతే అక్కడికి వెళ్ళినాక మనకి ఇంకా ఓ పెద్ద ఎంతో వింతలాగా అనిపిస్తుంది కదా ఇంకా చూస్తున్న కొద్దీ. అంటే ఇంటి దగ్గర మనము 1 2 అలా చూస్తాము, కానీ అక్కడ చాలా బటర్ఫ్లైస్ ఉండేసరికి మనకు మస్తు వావ్ అనిపిస్తుంది. అది ఏందో ఏమో కానీ అది బొంత పురుగులాగా ఉన్నప్పుడేమో మనం చీ అని అనుకుంటాము, కానీ బటర్ఫ్లై కాగానే వావ్ వావ్ అన్నీ చూస్తాం కదా.
ఎర్రే బటర్ఫ్లై అగో ఇక్కడ ఉన్నాయి టూ బటర్ఫ్లైస్.
ఇంకా అట్లనే అనమాట. చూడండి అది లోపల బటర్ఫ్లైస్ అన్నీ, ఇంకా లోపల చాలా బటర్ఫ్లైస్ ఉన్నాయి, అన్ని ఫ్లవర్స్ పైన వాళ్తూ ఉంటే ఇంకా అందరు వీడియోస్ ఫొటోస్ తీసుకోవడము, ఇంకా హనీ ఉండి అడగడం, మమ్మీ వాటిని బయటికి తీయరా పాపం అవి బయటికి రావా అని అడగడం అనమాట.
ఇప్పుడు చూసినా అగో దాని మీద ఉన్నాయి టూ బటర్ఫ్లైస్, కానీ కనిపిస్తలేవు. చాలా ఉన్నాయి ఇక అవన్నీ లోపల లోపల ఉన్నాయి అవి. చాలా రసగపంగా రారు.
కొన్ని రోజుల నుంచి బయటికి తీస్తారు బెట్ట అని దాంతో ఇంకా హనీతో చెప్తున్నా.
మన ఇంటి ముందు కూడా చాలా వస్తున్నాయి.
పిల్లలకి ఏదైనా పాపం అనిపిస్తే వాళ్ళకి అంతే పాపంలానే అనిపిస్తుంది కదా. కొన్ని రోజులు అందులో పెడతారు బెట్ట, తర్వాత వాటిని బయట తీసేస్తారు అన్నాక ఓహో అని చెప్పేసి ఇంకా అన్ని ఫొటోస్ అయితే దిగుతున్నాం, ఎక్కడ వదలలేదు ఫొటోస్కి అయితే.
కుట్టి ఎట్లుంది కుట్టి బటర్ఫ్లై గార్డెన్? ఫోటో దిగుతా. ఇట్లా నిల్చోండి ఇద్దరు, ఇట్లా నిల్చో.
ఇంకా మెమరీకి అన్నీ ఫుల్ అయిపోయినాయి, అన్ని ఫొటోస్ దిగినామన్నమాట.
ఇటు చూడు, ఇటు చూడు టక్కన.
ఇక్కడ చెల్లెని కూడా చెప్తున్నా, బ్యాక్ సైడ్ షెల్స్ తోటి ఉన్నట్టుంది, ఎంత బాగుంది చూస్తున్నారు ఫౌంటైన్ లాగా. అక్కడ కూడా ఫోటో దిగిన. ఇదేమో వింగ్స్ క్లబ్ అనమాట.
వింగ్స్ అంట ఇది, వింగ్స్ బటర్ఫ్లై అది బటర్ఫ్లై గార్డెన్ తర్వాత ఇది వింగ్స్.
ఇంకా దీంట్లో కూడా వెళ్ళినాము, దీంట్లో వెళ్ళేసి కూడా అన్నీ చూస్తున్నాం అనమాట. అప్పటికి ఇంకా ఈవినింగ్ అయిపోతుంది, మనకు టైం కూడా అయిపోతుంది అనమాట.
వస్తున్నారు వెనకాల బర్డ్స్ చూడవా అక్కడ కూర్చున్నాయి లైన్.
ఇదే last place కదా, ఏది వదిలిపెట్టొద్దు, వదిలిపెడితే మళ్ళీ మనం మిస్ అయిపోతామేమో అని చెప్పేసి ఇంకా ఇది కూడా చూస్తున్నాము.
బర్డ్స్ చూపి పాకుట్టి బర్డ్స్
ఇది ఏంటిదంటే మొత్తము అన్ని పావురాలు ఉన్నాయి, అలాగే కొంగలు, తర్వాత హంసలు అవన్నీ ఉన్నాయన్నమాట దీంట్లో.
బర్డ్స్ చూడు, బర్డ్స్ కుట్టి బర్డ్స్ చూడు
ఇంకా అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోకుండా చూస్తున్నాము. అదిగోండి చూడండి ఎంత బాగున్నాయో ఫ్యాన్స్ అన్నీ బాగున్నాయి అన్నమాట. ఇంకా అవన్నీ కుట్టిని కూడా చూడమంటున్నా, హనీ కుట్టిని.
కుట్టి
బంటిని పడుకున్నాడు, కాసేపు నేను ఎత్తుకున్నా, కాసేపు మా వారు ఎత్తుకున్నారు, కాసేపు మా మరిది ఎత్తుకున్నారు అనమాట. ఇక్కడైతే ఒక ఫౌంటైన్ ఉందండి, అదైతే మస్తు మంచిగా ఉంది, నాకైతే చాలా బాగా నచ్చింది, చాలా బాగుంది.
చాలా బాగున్నాయి. కుట్టి ఇంకా నిల్చో,
ఫౌంటైన్ కాదు కానీ అది పైనుంచి నీళ్ళు పడుతున్నాయి అనమాట. అది బాగుంది అసలు, అదైతే అసలు మిస్ చేసుకోలేదు.
కుట్టి నిల్చోపో, ఫోటో తీస్తా. నిల్చో నాకు నిల్చో, ఇట్లా నిల్చో.
ఇక్కడ కుట్టిని నిల్చొని ఫోటో దిగమంటున్నా అనమాట, అందుకే కుట్టి ఫోటో దిగుతున్నా చూస్తున్నారు కదా.
చాలు ఓకే ఇటు చూడు మమ్మీ, మమ్మీ ఇటు చూడు.
అక్కడ లోపలికి రానివ్వట్లేదు, లోపలికి వెళ్తే వాళ్ళు సెక్యూరిటీ వాళ్ళు రామ్మా ఇటు రామ్మా అని పిలిచేస్తున్నారు.
సరేదా కదా.
అయినా సరే కుట్టిని తొందర తొందరగా పంపించి ఫోటో తీసుకున్నా. ఇంకా మేము కూడా ఫొటోస్ దిగుతున్నాము. పైనుంచి చూస్తున్నారా వాటర్ పడుతున్నాయి, మస్తు అనిపించింది, చాలా చాలా బాగుంది. అక్కడ కూడా ఫొటోస్ దిగినాం. వీళ్ళంతా స్కూల్ వాళ్ళు కాలేజ్ వాళ్ళు ఉన్నట్టున్నారు, హైదరాబాద్ నుంచి వచ్చినట్టున్నారు వాళ్ళు కూడా చాలామంది. నాకు వాళ్ళని చూస్తే నా కాలేజ్ నా స్కూల్ డేస్ గుర్తొచ్చినాయి అనమాట. మాకు కూడా ఎక్స్కర్షన్కి అక్కడికి ఇక్కడ తీసుకెళ్ళేవారు కదా, అదే లైన్లో కట్టి ఒక లైన్ మిస్ కావద్దనమాట.
అది పైన ఉంది అక్కడ, పైన ఎక్కడో ఉంది.
ఇంక ఇక్కడికైతే మొత్తం ప్యారెట్స్ అండి, ఎన్ని రకాల ప్యారెట్స్ ఉన్నాయో అసలు చూస్తే మనకైతే ఇన్ని రకాలు ఉన్నాయా అని అనిపిస్తుంది.
ఎంత బాగున్నాయి కదా, కలర్ కలర్ అన్ని కలర్ కలర్
అన్ని రకాల ప్యారెట్స్ ఉన్నాయన్నమాట. ఇక్కడైతే ప్యారెట్స్ని చూస్తున్నాం చూడండి.
అన్ని
ప్యారెట్స్.
భలే ఉన్నాయి కదా. ఇగో దీంట్లో ఒకటి ఉంది, ఇగో దీంట్లో ఒకటి ఉంది, ఈ చెట్ల మధ్యలో. వావ్, Honey kutti చూడండి, Honey kutti చూడండి, ఎంత బాగున్నాయి కదా. ఇది చూడండి, ఇది చూడండి, ఇటు చూడండి అని అన్నా. చూసిన. నిల్చో హనీ. ఇటు చూడు. చలో
అది పట్టుకోవచ్చా?
పట్టుకోరాదు అబ్బో, అట్లా పట్టుకోవద్దు. పదండి పదండి. అన్ని కలర్స్ ఉన్నాయి, ఇవన్నీ కలర్స్, ఇవన్నీ కలర్స్. పద పద. అవును
ఏంటి?
అవును బేట, అన్ని కలర్ కలర్ భలే ఉన్నాయి కదా, మస్తున్నాయి. రా రా రా.
నేనంతా తిరగచ్చా మనం బస్సులో?
ఇప్పుడు కింద పోయి కూడా చూడొచ్చు, కానీ ఇప్పుడు చూడను ఇక, కాళ్ళు వస్తున్నాయి. పద. ఇంకా ఇది వచ్చేసి last place అనమాట, ఎలిఫెంట్ ఫౌంటైన్ అని చెప్పేసి చాలా చాలా బాగుంది. అక్కడ కాసేపు ఫొటోస్ దిగినామన్నమాట. చెప్పాను కదండి, ఓపిక ఉండాలి మనకి. ఓపిక ఉంటే మాత్రం చాలా చాలా సేపు అన్నీ ఉండి చూసి అన్నీ ఎంజాయ్ చేయొచ్చు అనమాట. అప్పటికి ఇంకా సాయంత్రం అయిపోతుంది, 5 అయిందంటే ఇంకా వెళ్ళిపోవాల్సిందే అనమాట మనము. ఒక్కరున్నా కానీ మనల్ని పిలిచి పిలిచి మరీ చెప్తారు వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలని చెప్పేసి. ఇది ఈవినింగ్ టైం కదా, అందుకే అందరు అలసిపోయి ఎక్కడోళ్ళు అక్కడ కూర్చున్నారు. ఇంకా మేము కూడా మాకు అలసిపోయినాము. ఇంకా అందుకే ఇక్కడైతే లాస్ట్కి ఒక ఫోటో దిగినాము. దిగేసి అయితే హనీని కూడా తీస్తున్నా. ఇంకా మేము దిగేసి వెళ్ళిపోతున్నాము. ఇంకా ఇది ఇంకోటి ఏంటిదంటే ఇంకా వెళ్ళే ముందు దారిలో ఉందన్నమాట ఇది. ఇది వచ్చేసి బుద్ధుడిది మొత్తం అన్ని విగ్రహాలతో ఉందన్నమాట. నేను లోపలికి వెళ్ళలేదు, నేను చూడలేదన్నమాట. నాకు చెప్పాను కానీ నాకు అప్పటికి కాలు బాగా లాగేస్తున్నాయి, ఇంకా నాకు ఓపిక లేదు. నేను చెల్లెతో చెప్పేసిన, నేను రాను రా, నువ్వు లోపలికి వెళ్ళి నాకు వచ్చేటప్పుడు వీడియో తీసుకురా అని చెప్పేసిన అనమాట. అన్నీ ఎలా చెక్కుతున్నారు, ఎలా శిల్ప ఎలా చేసిర్రు అనేది అన్నీ మొత్తం రాళ్ళ పైన అంట ఇదంతా. ఇంకా రాళ్ళపైన మొత్తం చెక్కి చేసినాయి అనమాట. ఇక్కడ చూడండి బుద్ధుడు మొత్తం ఆసనాలు ఎలా వేస్తున్నారు అనేది చూపించారు మనకి ఇక్కడ. లోపల బాగుందక్క అన్నది, కానీ నాకు నేను రాను రా, మీరు పోయిరప్పుడు అని చెప్పేసిన. నేను బంటిని ఎత్తుకొని ఉన్నాను అనమాట, పడుకున్నాడు కదా వాడు. ఇంకా నేను రాను, మీరు వెళ్ళేసేయండి అంటే వెళ్ళేసి వచ్చిర్రు అనమాట చెల్లె వాళ్ళు వచ్చి. ఇంకా ఈవినింగ్ అప్పుడు 4-5 అయింది కదా, ఇంకా 5 వరకు ఇది చూసేసుకొని వెళ్ళిపోయినాము. ఇంకా అక్కడ సిటీ నుంచి మనం కొంచెం బయటికి రావాలంటే టైం పడుతుంది కదా. ఇంకా అక్కడ నుంచి మేము కొంచెం టైం ఎంత అయింది అని అంటే బయటికి వచ్చేసరికి మాకు 6 అయింది. 6 నుంచి మేము హన్మకొండకు వచ్చేసరికి మాకు 9 అయిందనమాట. హన్మకొండ వరకు 9కి వచ్చేసినాము. 9కి వచ్చేసి ఇంకా 9 నుంచి 10 వరకు ఇంకా రెస్టారెంట్కి వెళ్ళి తినేసి అయితే ఇంటికి వచ్చినాం అనమాట. ఇది వచ్చేసి మొత్తం బంతి పూలతోటి గార్డెన్, చాలా చాలా బాగుంది. ఇంకా వెళ్తూ ఉంటే వెళ్తూ ఉంటే అనమాట. ఇంకా బస్సెస్ మనకు రెడీగా ఉన్నాయన్నమాట. ఇంక ఇక్కడైతే బస్ రెడీగా ఉంది కాబట్టి ఇంకా మేము వెళ్ళిపోయినాము. ఇంక ఇక్కడ ఎందుకు చూస్తూ ఉంటే చూస్తూ ఉంటే ఫోటో అయినా ఒక్క ఫోటో అయినా దిగాలి, ఒక్క ఫోటో అయినా దిగాలి అన్నట్టుగా అనిపిస్తుంది అనమాట. ఇంకా ఇక్కడ ఫోటో దిగుతున్నాము. బస్సెస్ ఆల్రెడీ రెడీ ఉన్నాయి, ఇంక వెళ్ళిపోతున్నాము.
ఎక్కడ లేదు.
సరే సరే ఆడుదాం పదండి, ఇక వెళ్ళిపోతున్నాం ఇక, బాయ్. అంత అయిపోయింది ఇక, వచ్చేసినాం. అంత దగ్గరికి వచ్చేసినామా మనము? అప్పుడే వచ్చేసినాం నిజంగానే. ఇంకా దిగడమే ఇక. అప్పుడు ఫౌంటైన్ ఉండే కదా, ఇప్పుడు లేదు.
పోయేటప్పుడు ఇవంతా తీసుకున్నావు కదా, ఇంకేం తీస్తావు?
కనబ.